మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు టీవీ మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలోని అక్కడిపేట మండలం గోవర్ధిని గ్రామంలో ఉన్నాము ఇక్కడ ఒక తీవ్రమైన విషాద ఘటన అయితే జరిగింది ఉపాధికి ఉపాధి కూలీకి సంబంధించిన వచ్చిన ఇద్దరు మా తల్లి కూతురు అయితే బండరాళ్ళు కూలి ఇక్కడ మృతి చెందడం అయితే జరిగింది అనేది తీవ్ర విషాద ఘటనగా కూడా చూసుకోవచ్చు అనేది గ్రామస్తులు కూడా ఇప్పుడే ఇక్కడికి చేరుకోవడం జరిగింది ఇద్దరు కూడా అంటే పని నిమిత్తం ఇక్కడికి వచ్చిన తరుణంలో కూడా అంటే ఇక్కడ ఈ ఉన్నటువంటి కింద పని చేస్తున్న తరుణంలో ఇక్కడ తవ్వుతున్న తరుణంలో కూడా మీదికెళ్ళి బండరాళ్ళు వాళ్ళ మీద వాడటంతో కూడా వాళ్ళు ఇక్కడ ఇక్కడికి ఇక్కడే స్పాట్ లో చనిపోవడం అయితే జరిగింది మీకు ప్లేస్ కూడా మేము చూపిస్తాము ఇప్పుడు అది ఒక అర్ధ గంట క్రితమే ఈ ఘటన అయితే చోటు చేసుకుని ఇప్పటికి ఇక్కడికి ఇప్పుడు సహాయక చర్యలు అయితే చేపట్టారు కొంతమంది గాయపడ్డ వారిని కూడా ఆస్పత్రికి అయితే తరలించడం జరిగింది చూడండి ఇప్పుడు మనం విజువల్స్ చూడవచ్చు పోలీసులు అయితే ఇక్కడ సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది ఒక ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది పోలీసులు అయితే ఇక్కడికి చేరుకోవడం జరిగింది వాళ్ళ మృతదేహాలను అయితే ఇప్పుడే వాళ్ళు ఇక్కడ గ్రామస్తుల సహాయంతో జేసీబీల సహాయంతో కూడా వాళ్ళు వెలికితే ఏమైతే జరిగింది అంటే చాలా దారుణమైన విషయం ఎందుకంటే బండరాళ్ళు వాళ్ళ మీద కూడా వాళ్ళ వాళ్ళ తల్లి కూతురు ఇక్కడికి పనికి వచ్చినటువంటి తల్లి కూతురు అంటే కూతురి తల ముద్దం కూడా ఒక బండరాడంతో నుజ్జు నుజ్జుగా కూడా అయిపోవడం అయితే జరిగిందంటే ఇది ఫీల్డ్ అసిస్టెంట్ నిర్లక్ష్యమా అధికారుల నిర్లక్ష్యమా అనేది మాత్రం ఇంకా పోలీసుల దర్యాప్తులో అయితే ఉంది ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి మాత్రం గ్రామస్తులు అయితే తరలివచ్చి ఇక్కడ వాళ్ళకి సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది కొంతమంది గాయపడ్డ వారిని కూడా ఉస్మాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ సహాయంతో అయితే తీసుకెళ్ళడం జరిగింది తల్లిపేరు సరే కూతురు మమత వాళ్ళు ఇక్కడ స్థానికులు అయితే గుర్తించడం అంటే ఇంకా కొంతమందిని గాయపడ్డ వారిని అయితే హాస్పిటల్ కి ఒకరిద్దరిని గాయపడ్డ వారిని తీసుకోవడం జరిగింది అంటే అసలు ఖచ్చితంగా కూడా నిర్లక్ష్యంగానే మనం చూసుకోవచ్చు అంటే మీద మనం అక్కడ మట్టి మట్టి పైన బండరాలు ఉన్నాయి అయినా కూడా కావాలని ఇక్కడ పని పెట్టారా ఏంది అనేది మాత్రము తెలియాల్సి అయితే ఉందంటే ఇది ఖచ్చితంగా కూడా ఒక ఆ అధికారుల నిర్లక్ష్యమే ఎందుకంటే పర్యవేక్షణ లోపం ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఉండి అంటే ఉపాధి హామీలో కూడా అంటే ఫీల్డ్ ఎస్టేట్లలో కూడా ఇప్పుడు ఎక్కడ ఉండి కూడా వాళ్ళు ఇక్కడ పని చేయడం వాళ్ళు ఇక్కడ పనిచి పోవడం కూడా ఇది కచ్చితంగా కూడా నిర్లక్ష్యానికి కదా మనము అసలు ఏం జరిగింది అక్క మీరు ఇప్పుడు ఎన్ని ఏళ్ళకి పనికి వచ్చారు అసలు ఏం జరిగింది ఇక్కడ తొమ్మిది గంటల వరకు అటునే తీసుకున్నాడు ఒక పది బట్టలు ఇవన్నీ వేసుకొని రెడీ అయ్యి కొంచెం పని పట్టినాం పట్టే వరకు టైం బాగా వస్తుంది వేసుకోలేదు మేము పది నల్లే ఒక పదే పది నిమిషాలు అంతే ఒక మనిషికి పది తట్లు పోసినామో లేదు అంతలోనే సడన్ గా పడ్డది ఒకటేసారి మరి అది ఎట్లా పడ్డదో కూలిందా లేకపోతే తవ్వి రానిది మాకు అర్థం కాలేదు మేము ఈ సైడ్ ఉన్నాం అట్లా మాతోనే ఉన్నారు అందరం ఉన్నాం ఒక డబ్బా సాట్ లాగా ఉంది కానీ కొంచెం కొంచెం మేము దూరం ఉన్నా వాళ్ళు కొంచెం దగ్గర ఉన్నారు చూసుకోలేదా మరి అది అంటే మీదకి వెళ్ళి పడేటప్పుడు చూసుకోలేదు మేము వంగెత్తుతున్నాం

వీళ్ళు రోజు పొద్దున్నే లేచి పనికొస్తుంటారు ఈ రోజు ఇంకా ఇంకో ఇరవై మంది దాకా వచ్చేది ఉండే ఈ రోజు పెళ్లి కారణం కొంత ముస్లింలు రాలేదు ఇంకా వాళ్ళకి బాగా పరిషయం అయ్యేది ఎంత మంది ఎంత మంది చనిపోరో తెలియపోయేది అంత బాగుంది అంటే మరి ఇక్కడ చూసుకోలేదు మరి అవి అంటే పడితే అవి అని ఏమైనా అంటే జాగ్రత్తలు ఇట్లా ఏం తీసుకోలేదు పరిస్థితి ఏం లేదు ఇక రోజు చేత్తారు వాళ్ళు జాగ్రత్త ఏం లేదు ఇక రోజు చెత్తారు సొరికే తీస్తున్నారు అది పడతానో వాళ్ళు కూడా అనుకోలేదు తీసేవారు ఎత్తు ఎత్తేటప్పుడు వచ్చి చక్కగా వచ్చి తలకాయ పడేది ఆ పడుతున్నాయి ఆ వాళ్ళ ముగ్గురుంటే ఇంకో అమ్మ కాలుపోయింది ఇంకో చిన్న ఇద్దరికి నార్మల్ కొద్దిగా అంటే గాయపడే వారిని కూడా ఆస్పత్రికి అయితే తరలించడం పోలీసులు అయితే ఇంకా కూడా ఇక్కడ విచారణ కొనసాగిస్తారు అంటే ఎట్లా జరిగింది ఏం జరిగింది అనేది కూడా వీళ్ళు ఇక్కడ పోలీసులు అంటే ఉస్నాబాద్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ అక్కడ ఆధ్వర్యంలో కూడా విచారణ అయితే కొనసాగుతుంది ఇంకా పూర్తి వివరాలు అయితే పోలీసులు తెలియజేసే అవకాశం అయితే ఉంది ఇక్కడ బండరాలు కూలినగలో చనిపోయినటువంటి మమత వల్ల భర్త అయితే ఉన్నారు అసలు ఏం జరిగిందని అయితే మనము అడిగి తెలుసుకున్నాం కుటుంబ సభ్యులు అయితే దుఃఖసాగరంలో అంటే ఇంటి వద్ద ఉదయాన్నే లేచి పిల్లల్ని రెడీ చేసి కూడా ఆమె స్కూల్కి పంపించింది వ్యాన్ ఎక్కించానని కూడా మనతో ఇప్పుడు వాళ్ళ భర్త అయితే చెప్పడం జరిగింది అంటే అసలు ఏం జరిగింది ఎన్ని గంటలకు వచ్చింది పనికి ఎన్ని గంటలకు వచ్చింది మా పిల్లలు ఏడున్నర స్కూల్కి పోయారు ఛాయ్ తాగింది నేను కొంచెం వండం తిన్నా పనికి వెళ్ళి పనికి వెళ్ళిపోయింది ఏం చెప్పింది అన్న పనికి వచ్చే ముందు ఏమైనా గెలిచింది నాకు అల్లరా ఫోన్ చేసిండు పిల్ల అంటే నేను బండిపోయింది వరకే చనిపోయిందా ఎంతమంది పిల్లలు నాకు కొడుకు బిడ్డ ఒక కొడుకు ఒక బిడ్డ అంటే ఉదయాన్నే లేచి ఆమె ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకుని ఉపాధి పనికి ఇలా జరగడం మాత్రం చాలా విషాదకరంగా ఇద్దరు కూడా అంటే ఒక తల్లి ఒకే కుటుంబానికి చెందినటువంటి తల్లి కూతురు కూడా మృతి చెందిన గోవర్ధనగిరి ఉస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇది ఒక సంచలనంగా మారిందంటే అసలు ఇది ఎవరి నిర్లక్ష్యంగా జరిగింది అనేది మాత్రం ఇంకా మనకు తెలియాల్సింది ఉంది మృతి చెందినటువంటి తల్లి కుతులతో పాటు అంటే అందరూ కూడా ఉపాధి హామీ కులకి ఇక్కడ పనులకైతే ఇక్కడికి జరిగిందైతే వీళ్ళున్నారా అక్కడ మీరు ఎన్ని గంటలకు వచ్చిన పని తొమ్మిది గంటల వరకు ఎనిమిదిన్నర తొమ్మిది అయింది ఎనిమిదిన్నర తొమ్మిది అయింది ఇక్కడ వచ్చే వరకు హాజరి తీసుకొని వచ్చినాం హజరి తీసుకొని వచ్చి పని చేసినాం ఒక పది తటలు కూడా మొయ్యలే పది తటలు కూడా మొయ్యకపోతే వాళ్ళు పైన ఇద్దరు మొగ్గులు తవ్వుతారు ఇక్కడ సైడ్ గడ్డ కడి కూడా పోవాలి ఇక్కడ సైడ్ తవ్వుతానో అది అనుకోకుండా పది తటలు మార్పు పోసినాం ట్రాక్టర్ డాక్టర్లా అచ్చి కూలింది అంతే పిడాతన కూలింది ఒక్కటే ఇట్లా కొట్టినట్టు దెబ్బ పడల్ల మన కూలింది కానీ ఇద్దరికి కాలుకు దెబ్బలు జరిగినాయి ఒక ఆమె కాలు మొత్తం ఒక ఇక్కడ మట్టి పెట్టగలిగింది ఆమె ఎట్లుందో తెలియదు కానీ మధ్యనైతే ఉన్నా లోపల ఏమైందో తెలియదు ఇద్దరు తల్లి కూతురు ఇద్దరు చనిపోయినారు ఆమె పేరు కవిత ఇంకొక ఆమె పేరు మామ శారద మా కవిత జరిగినప్పుడు మొగళ్ళు ఉన్నారు మేము ట్రాక్టర్ ట్రాక్టర్ల మట్టి పోస్టల్లో పద్దెనిమిది మంది ఉన్నాం పద్దెనిమిది మొత్తమా ఇరవై ఒక్క మంది ఉన్నాం పద్నాలుగు మంది ఆడోళ్ళం నలుగురు మొగోళ్ళు తొగేటోళ్ళు మేమే మేమే ఇద్దరిని తీసుకున్నాం బయటికి ఎవరు అందరు భయపడతారు ఈమె నేను ఇద్దరు ఆడోళ్ళని తీసినాం సురేష్ అన్న ట్రాక్టర్ సురేష్ అన్న ఉన్నాడు ఆయన కలిసి ముగ్గురం కలిసి అది పెద్ద అంతా రాయంతా గులగొట్టుకుంటా ఇద్దరిని బయటికి తీసుకున్నాం గాని వాళ్ళిద్దరిని మాకు మా ఆమె తలకపోయి మా మైండ్ బయటకి వచ్చే వరకు మాకు భయం అయింది పోలే అక్కడికి వీళ్ళిద్దరిని అయితే బయటకి తీసుకున్నాం మేము మాతోనే మాట్లాడింది మంచి నవ్వుకంటేనే మేము దాకా మట్టే మోసినాం మట్టి మోసకట్టనే ఉన్నాం ఇంకా నేను కూడా అక్కడనే పోయేదాన్ని గాని ఇక్కడ సైడ్ మంది రాలేరా అని ఇట్లా పిలుచుకున్నాం ఇటు లో ఇటు ఇచ్చి ఇటు ఇక్కడ సైడ్ వచ్చేసిన నేను లేకపోతే నేను కూడా అక్కడనే ఉండేదాన్ని ఇద్దరు తల్లికూరు పక్క పక్కన ఒకళ్ళెత్తుడు ఒకళ్ళు మోసడాయి ఒకళ్ళెత్తు ఒకరికి మొయ్యరాదు కదా ఎత్తుడు వాళ్ళ అమ్మ ఎత్తుతుంది ఆ అమ్మెస్తుంది గట్ల మోసే వరకు వచ్చి ఒక పది నిమిషాలు కూడా కాలేదు మీరు వచ్చి పెద్ద చెప్పి మాట్లాడుతున్నారు అంతసేపట్లోనే అయిపోయింది కళ్ళు మూసి కళ్ళు తెరిచే వరకే అయిపోయింది ఎక్కడ జరిగిపోయింది చూసుకోవచ్చు అంటే నవ్వుకుంటూ తుల్లుకుంటూ పని వారు అంటే ఒకేసారి వాళ్ళతో పాటు పనిచేస్తారు అందరు కూడా ఇంటి నుంచి మేము కలిసే పనికి వచ్చిండ్రు తల్లి పిల్లలు చనిపోయినరు గుట్ట బండలు కూలి చిన్న చిన్న పిల్లలు పాపం ఆమె బిడ్డకు ఇద్దరు పిల్లలు తల్లి బిడ్డలు ఒక్క కుటుంబం వాళ్ళు వచ్చినారు చాలా గమనించి పని చేసుకోండి బిడ్డలాల మీ పానాలు కాపాడుకోండి మంచిగా ఇట్లా పానాలకు ముప్పు బిడ్డలాల పిల్లలు తల్లు ఆగమయ్యే పరిస్థితి వచ్చే